Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. జూలై 13 శనివారం మీనరాశి వారికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ రామరాజు 9000442025. మీనరాశి వారు ఈరోజు నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్ని వ్యవహారాలు కూడా ఈరోజు అనుకూలంగా సాగుతాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగంలో ఉన్నతాధికారుల ప్రశంసలను అందుకుంటారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు లాభసాటిగా సాగబోతున్నాయి. ఇక మీనరాశి వారు సంతానం ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయటం తగదు. ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్యుల్ని సంప్రదించండి. అలాగే మీనరాశి వారు ఈరోజు అన్నీ మీకు ప్రయోజనకరంగా కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు విద్యా లాభం అనేది కనిపిస్తుంది. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక ప్రైవేటు సెక్టార్లలో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక నిరుద్యోగులకు ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థల్లో ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తుంది. ఇక ఈరోజు మీనరాశి వారు అన్నింటా అనుకూల పరిస్థితులు అనేవి గోచరిస్తున్నాయి. అనుకున్నవి అనుకున్నట్లుగా సాధించేంత మంచి రోజు అని మీనరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు నూతన వాహన యోగం అనేది కనిపిస్తూ ఉంది. ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఇక ఈరోజు మీనరాశి వారు తీర్థయాత్రలు చేస్తారు, దేవాలయాలను సందర్శిస్తారు. మీనరాశి వారు భూ కార్యక్రమాలు చేసేవారికి మంచి లాభాలు అనేవి వస్తూ ఉంటాయి. సినీ రంగం వారికి మంచి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా వ్యవసాయదారులకు మంచి పంట లాభం అనేది కనిపిస్తూ ఉంది. ఇక పాడి పరిశ్రమల్లో ఉన్నవారు కూడా లాభాలను అందుకుంటారు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవాళ్లు మంచి లాభాలను గడిస్తారు. మీనరాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారు శుభవార్తను వింటారు. ఇక దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ప్రేమికులు పెద్దల అంగీకారంతో ఒకటయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక ఈ రోజు వైద్య రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. రాబడి అనేది ఎక్కువగా ఉన్నా సరే ఖర్చులను ఈ రోజు మీనరాశి వారు అదుపు చేసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీనరాశి వారు ఆర్థికపరమైన విషయాలలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించటం అనేది చెప్పుకోదగిన సూచన. ఆర్థికపరమైనటువంటి అనుకూలత అనేది ఈరోజు మీనరాశి వారికి ఈ సమయంలో ఎక్కువగా ఉంది. కాబట్టి ఏ పని ప్రారంభించినా అది మీకు సక్సెస్ అయ్యే సూచనలు ఎక్కువ శాతం కనిపిస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నాం కదా. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.